డబ్బులు ఎక్కడ ఇవ్వాలో, ఎవడికి ఇవ్వాలో, ఎందుకు ఇవ్వాలో ఒక్కడికి కూడా ఇంతవరకు జ్ఞానమే లేదు. ఇప్పుడు ఇంకొక దరిద్రపు నాయాలు వచ్చారు, మీకు చెబుతున్నా, దశమ భాగాలు ఎందుకు ఇస్తున్నారు, దశమ భాగాలు పాత నిబంధనలో ఉంది, అవి ఇవ్వకూడదు. వాడు వాడు యూట్యూబ్ లో పదివేల మంది వ్యూవర్స్ రానంతసేపు వాడు బతికింది దేని మీద? చెప్పు జాన్ పీటర్, దేని మీద? అదే దశమ భాగాల మీద. వాడికి ఎప్పుడైతే యూట్యూబ్ లో ఇన్కమ్ రావటం స్టార్ట్ అయిందో అప్పుడు దేని గురించి చెబుతున్నాడు? దశమ భాగాలు ఇవ్వాల్సిన అవసరం లేదండి. మరి వాడు యూట్యూబ్ లో రానంతసేపు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? ఎవడు ఎవడు భాగాల మీద బతికిండోడు? వాడు ప్యాంటు షర్ట్ వేసుకుంది ఎవరు? వాడు యాంప్ల పేరు కొన్నది ఎవరిది? వాడు మైక్ కొన్నది ఎవరిది? వాడు స్పీకర్ కొన్నది ఎవరిది? మందిరంలో ఫ్యాన్లు కొన్న ఎవరి? దశం భాగాలు కదా. అప్పుడు దాకా దశం భాగాల గురించి స్టేట్మెంట్ ఇవ్వలేదా? ఎప్పుడు నువ్వు ఎప్పుడైతే ఒక కారు కొన్నావో, ఎప్పుడైతే ఒక స్థాయికి వచ్చావో, పదివేల మంది ఫాలోవర్స్ ఎప్పుడైతే పెరిగావో, అప్పుడు ఎవరిని టార్గెట్ చేస్తున్నావు? వేరే చిన్న చిన్న సంఘాలను కూల్చడం ప్రారంభించావు. అర్థమవుతుందా కుట్ర? వాడు బతకటానికి పైకొచ్చేటప్పుడు వాడికి దశం భాగం అవసరం. వాడు పైకి వచ్చిన తర్వాత ఇక దశం భాగాల గురించి బోధ వ్యతిరేకం చేస్తాడు. ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా, దశం భాగం కంపల్సరీగా ఇవ్వాలనేది బైబిల్ రూల్. దాన్ని తీసుకోకూడదని ఎక్కడ దేవుడు దానికి సంబంధించిన చెడ్డ వార్త రాయనే రాయలా. రాశాడా? రాయలా. బలులు అర్పించకూడదు పాత నిబంధనలో ఉంది కదా, దాని గురించి రాశాడు. ఏమని రాశాడు? బలులు అర్పించకూడదు, మీ అందరి కోసం నేనే బలయ్యానని చెప్పాడు. మరి ఈ మాట చెప్పినోడు దశం భాగం గురించి కూడా చెప్పాలిగా. దేవుడు తిక్కలోడా? కాదు కదా. దశం భాగాలు మీరు అర్పించకూడదని చెప్పొచ్చు కదా, మరి ఎందుకు చెప్పలా అంటే అది కంటిన్యూ, అదేమైతుంది, అంతం వరకు కంటిన్యూ అవుతుందని అర్థం. ఈ విషయాన్ని మీరు గ్రహించాలని కోరుకుంటూ దేవుడి మాటలను దీవించి స్థిరపరచును గాక. ప్రార్థన.